परब्रह्म तस्मै श्री सच्चिदानंद सद्गुरुवे नमः। पूर्वोक्त एवं गुणः भूपतिरेड्डिनामस्यः विनोदिनीनाम्न्या सह कुटुम्ब परिवारस्य मम क्षेम स्थैर्य धैर्य वीर्य विजय अभय आयु आरोग्य ऐश्वर्य अविद्यर्थं श्री मरकत गणपति स्वामिनः यजमानस्य मनः इच्छितकामना फल शीघ्रमे अस्तु। पूजा अर्चनः आचार्य मुखेन अहं करिष्ये। ओम नमो व्रातपतये नमो गणपतये नमः भगवते नमस्ते स्तुलम्बोदराय एकदन्ताय विघ्नविनाशने एकदन्ताय श्रीवरदमूर्तये नमो नमः। हरि ओम एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। महागणाधिपतये नमः। आरार्तिक्यं समर्पयामि। श्री विनायक स्वामिने नमो नमः। प्रसादं पुरकनिर्माल्यं फलसिद्धिरस्तु। ओम हरोभामानमदे धान्यं धनं वसं भोपुत्रामस्तरं दीर्घमायुः श्री मरकत स्वामिने नमः। अनुग्रह कृपा कटाक्षस्तु आयुरोग्यवृद्धिरस्तु तथा सफलाधिमानसकामफलसिद्धिरस्तु।
विशिष्टायां रोदो अस्य देवान्यः श्रीमान् त्रिपदः गोत्रोद्भवस्य बालगोत्रोद्भवस्य भूपतिरेड्डिनामधेयस्य विनोदिनी सह कुटुम्बानां श्रीमान् देवान्यः सकुटुम्बानां क्षेमस्थैर्धैर्यविरुजाभयारोगैश्वर्याभिवृद्ध्यर्थं श्री महालक्ष्मीदेव परिपूर्णनुग्रहाभिवृद्ध्यर्थम् आयुरारोग्यैश्वर्याभिवृद्ध्यर्थं धनधान्याभिवृद्ध्यर्थं अर्चनं च करिष्यामि। प्रकृते नमः, विकृते नमः, विद्यायै नमः, सर्वभूतहितप्रदाय नमः। श्री महालक्ष्मीदेवी नमस्करोमि। लक्ष्मी रमण गोविंद जय बोलानंद लक्ष्मी माता की। శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాలక్ష్మీదేవి పరిపూర్ణ కటాక్షసిద్ధిరస్తు. తథాస్తు. పూర్వోక్తం విహేర్విష్టాయాం శోధోస్సేమాన్ దేవాన్యः గోత్రోద్భవస్య బాలగోత్రోద్భవస్య భూపతిరెడ్డి వినోదిని నామ్న్యः సహ కుటుంబానాం సేమాన్ దేవాన్యः కుటుంబానాం క్షేమస్థైర్ధైర్యవిరుజాభ్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతానుగ్రహాభివృద్ధ్యర్థం శ్రీ సదాశివ స్వామి దేవతానుగ్రహాభివృద్ధ్యర్థం శ్రీ దత్తాయ నమః, దేవదత్తాయ నమః, బ్రహ్మదత్తాయ నమః, విష్ణుదత్తాయ నమః, యువదత్తాయ నమః, దత్తాయ నమః, ఆత్రేయాయ నమః, నమస్కరోమి. లక్ష్మీ రమణ గోవింద జై బోలానంద లక్ష్మి మాతా కీ. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాలక్ష్మీదేవి పరిపూర్ణ కటాక్షసిద్ధిరస్తు. తథాస్తు. పూర్వోక్తం విహేర్విష్టాయాం శోధోస్సేమాన్ దేవాన్యः గోత్రోద్భవస్య బాలగోత్రోద్భవస్య భూపతిరెడ్డి నామధేయస్య వినోదిని నామ్న్యः సహ కుటుంబానాం సేమాన్ దేవాన్యः కుటుంబానాం క్షేమస్థైర్ధైర్యవిరుజాభ్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ దత్తాత్రేయ స్వామి దేవతానుగ్రహాభివృద్ధ్యర్థం శ్రీ సదాశివ స్వామి దేవతానుగ్రహాభివృద్ధ్యర్థం శ్రీ దత్తాయ నమః, దేవదత్తాయ నమః, బ్రహ్మదత్తాయ నమః, విష్ణుదత్తాయ నమః, యువదత్తాయ నమః, దత్తాయ నమః, ఆత్రేయాయ నమః,
నమస్కరోమి.
నమస్కరోమి. జయ హర నమః హర శంభో శంకర.
ఇపలగోత్రస్య భూపతిరెడ్డినామస్య వినోదినీనాం పరివారస్య మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య వివిద్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం శ్రీ మరకత కార్యసిద్ధి ఆంజనేయ స్వామినః దర్శనః సందర్భేణ పూజ అర్చనః ఆచార్య ముఖేన అహం కరిష్యే. ఓం నమో హనుమతే నమః. పవన్పుత్రాయ నమః. అంజుతాయ నమః. మహావీరాయ నమః. రామభక్తాయ నమః. రామచంద్రాయ నమో నమః. ఓం కమస్మిన్ కార్య నిర్యోగే హనుమానం హరిసత్తమం హనుమాన్ యత్తమాదాయ శ్రీరామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆరాధ్యం సమర్పయామి. బోల్ పవనపుత్ర హనుమాన్ की, సియావర రామచంద్ర భగవాన్ की, వెంకటరమణ గోవిందా, శ్రీనివాస గోవిందా. बोलो सियावर रामचंद्र भगवान की।
సారీ, పద.
రూరల్ ఎమ్మెల్యే గారు చేస్తున్నాను.
మీరు కొంచెం స్పీడ్.
సాదరంగా ఆహ్వానిస్తున్నాము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః, శ్రీ సచ్చిదానంద సద్గురుభ్యో నమః. ఈ విజేతలు సామాన్యమైన వారు కాదండి. 4 సంవత్సరాల చిన్నారులు గణపతి సచ్చిదానంద ఆశ్రమం మైసూరు వారి ఆధ్వర్యంలో జరిగిన కఠినమైన పరీక్షల్లో ఉత్తీర్ణులై ఈ మహత్తరమైన బంగారు పతకాలను సాధించారు. వారి అంకిత భావం, పట్టుదల మరియు జ్ఞానం నిజంగా ప్రశంసనీయం. భవిష్యత్తు తరాల విద్యార్థులకు ప్రేరణనిచ్చేలా, ధార్మికమైన మార్గాన్ని చూపించేలా మరియు మన సంస్కృతి, సనాతన ధర్మం పట్ల గౌరవాన్ని పెంపొందించేలా ఈ కార్యక్రమం చిరస్థాయిగా నిలిచిపోతుంది.
ప్రతిష్టాత్మకమైన ఈ దేవస్థానం అభివృద్ధి దాదాపు 10,000 మంది భక్తులు ఈ నూతన రహదారి ద్వారా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకుని తమ సంతోషాన్ని, కృతజ్ఞతలను వ్యక్తం చేశారు. జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా గౌరవనీయులైన డాక్టర్ శ్రీ భూపతిరెడ్డి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము.
తస్మాత్ తస్మాత్ శుభం మే స్యాదశాంతిం ప్రయచ్చ మే.
ఫలదానకల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.
సంపూర్ణ సకలఫలావాప్తిరస్తు. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
హలో, వస్తాను. వస్తా, ఈడనే ఉన్నాను లోపల.
ఓం జ్యోతిష్మదే త్వా సాధయామి, జ్యోతిర్విగం త్వా సాధయామి, జ్యోతిర్విగం త్వా సాధయామి, భాస్వరే త్వా సాధయామి, జ్వలంతే త్వా సాధయామి, అలమలా భవంతే త్వా సాధయామి, దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, దస్రాన్ త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయన్వే త్వా సాధయామి, జాగ్రతే త్వా సాధయామి. ఉద్దేభ్యస్పదాతవేలో భగ్నం నిరుజన్మమ పశోవశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. అథ వసుదేవ సుతం దేవం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. మనసాభీష్ట ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం
శ్రీనాన్నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ సద్గురుభ్యో నమః. మనసాభీష్ట ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. శ్రీ దత్తాత్రేయ స్వామినే నమో నమః. మనసాభీష్ట ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
ఇప్పుడు భగవత్
అక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే భూతహితే రతాః క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అకర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి తమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అథైతదప్యశక్తోऽసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మేవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖసుఖః క్షమీ సతతం.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశార్యాయ వార్యాయ నమః ప్రసరణాయ చోత్తరణాయ నమః ఆధార్యాయ దారాధ్యాయ నమః షష్ఠాయ నమేన్యాయ నమస్తికాయ నమః కాడ్యాయ నమః పరేష్టాయ నమః క్రమయ్యాయ నమేష్టాయ నమః పాకం భవ్యాయ నస్యాయ నమః షష్ఠాయ హరిత్యాయ నమో లోభ్యాయ లోభ్యాయ నమః ఓర్మ్యాయ చ సోర్మ్యాయ నమః పన్యాయ చ పర్ణవిద్యాయ నమః పరమానాయ చాభిఘ్నగే చ నమః ఆక్షరదే చ ప్రక్షరదే చ నమో వక్తిరగేభ్యో దేవానాగం హృదయేభ్యో నమో విక్షేరగేభ్యో నమో విజన్వత్యేభ్యో నమః ఆనిర్హతేభ్యో నమః ఆమేవత్యేభ్యः. ఓం యత్ర గ్రామా గ్రామా యత్ర యత్ర గ్రామా ప్రథమత్న ప్రథమత్న గ్రామా యత్ర యత్ర గ్రామా ప్రథమత్నః గ్రామా ప్రథమత్న ప్రథమత్న గ్రామా గ్రామా ప్రథమత్న ఓర్ధ్వ ఓర్ధ్వ ప్రథమత్న గ్రామా గ్రామా ప్రథమత్న ఓర్ధ్వః ప్రథమత్న ఓర్ధ్వ ఓర్ధ్వ ప్రథమత్న ప్రథమత్న ఓర్ధ్వ భవాయ భవత్యోర్ధ్వ ప్రథమత్న ప్రథమత్న ఓర్ధ్వ భవాదే ప్రథమత్న ఇదే ప్రథమత్నః ఓర్ధ్వ భవాయ భవత్యోర్ధ్వ ఓర్ధ్వ భవాతి సోతా మే సోతా మే భవత్యోర్ధ్వ ఓర్ధ్వ భవాతి సోతా మే భవాతి సోతా మే సోతా మే భవాతి భవాతి సోతా మే సోతా మ ఇతి సోతా మే శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మమ యజమానస్య సహ కుటుంబస్య ఆరోగ్యాభివృద్ధిరస్తు, గృహే ధనధాన్యాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు, రాజకీయరీత్యా అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు, శ్రీ ఆనందలక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.
చాలా ఆనందదాయకమైనటువంటి రోజు. మరి ఈరోజు మన ఉత్తర తిరుమల దేవస్థానంలో మరి భగవద్గీత పారాయణం కంఠస్థలం చేసి 700 శ్లోకాలు నాన్ స్టాప్గా చదివేటువంటి ఇక్కడ పెద్దలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మరి గోల్డ్ మెడల్ సాధించే వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ప్రప్రథమంగా మీకు అందరూ కూడా శుభాకాంక్షలు, మరి గురు పౌర్ణమి యొక్క శుభాభినందనాలు కూడా. మరి ఇంత సంస్కృతము నిజంగా కూడా నేను అంటే మాకు లాంగ్వేజ్లో లేకుండే అసలు నాలుక తిరగాలంటేనే మరి ఆ సంస్కృతం మాట్లాడాలన్నా మనము ఏదైనా శ్లోకం చదవాలన్నా కూడా కొంచెం కఠినంగా అనిపిస్తుంది, అంటే టఫ్ అనిపిస్తుంది. అన్లైక్ ఇప్పుడు మనకు తెలుగు లేకుంటే ఇంగ్లీష్ అయితేనేమో ధారాళంగా మనం మాట్లాడగలుగుతాం, కానీ సంస్కృతం అంత ఈజీ అంటే నేర్చుకున్న వాళ్ళకి ఈజీ ఉంటుందేమో కానీ it's tough language actually. ఆ ప్రొనౌన్సియేషన్ ఇదంతా ఎట్లా ఉంటుందంటే మరి దాన్ని ఇంత చిన్న పిల్లలు 700 శ్లోకాలు మరి కంఠస్థలం చేసి మరి మొత్తం ఇక్కడ ఏకధాటిగా పాడగలిగినంటే వాళ్ళ యొక్క కఠోర శ్రమ, వాళ్ళ యొక్క ఏమంటారు కమిట్మెంట్ను నేను నిజంగా అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా వీళ్ళను ఈ ట్రైనింగ్ ఇచ్చినటువంటి హేమంత్ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సతీమణి వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైన అభినందిస్తూ మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సంపత్ గారిని, వాళ్ళ దంపతులను కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇవాళ అంటే చాలా జాగ్రత్త భగవద్గీతను ఎక్కడో మనం ఎవరైనా చనిపోతేనో లేకుంటే ఇంకెక్కడనో ఇంకొకనో మనం వింటుంటాం. అసలు భగవద్గీత అన్నది నాకు తెలిసిన పరిజ్ఞానం నేను అంటే భగవద్గీత అనేది ఒక జీవన సారాంశం. ఏమంటే మహాభారత యుద్ధంలో అర్జునుడు మరి వాళ్ళ బంధుమిత్రులతో యుద్ధం చేయాలి, వాళ్ళందరూ కూడా చంపాలంటే వెనుకకు వచ్చినప్పుడు మరి అప్పుడు కృష్ణుడు బోధించినటువంటి ఇవన్నీ కూడా ఏంటంటే మనము కర్త, కర్మ, క్రియ అనే మూడు ఉంటాయి మనకు మైథాలజీలో. ఈ మూడుటి గురించి జీవనం ఎట్లా ఉండాలి, మానవ యొక్క జీవితం ఏంటిది, మరి దీని యొక్క సారాంశం ఏంటి, అసలు దేవుడు మనకి మానవ జన్మ ఎందుకు ఇచ్చిండు, మనం ఏం పని చేయాలి మరి అన్నది ఎండ్ ఆఫ్ the day ఏంది అన్నది కూడా ఇది మొత్తం కూడా ఒక తెలుసుకునేటువంటి మహా అద్భుతమైన కావ్యం కాబట్టి ఇది ప్రతి ఒక్కరు చదవాల్సిందే కంపల్సరీ. కాకపోతే అంటే మరి అయితే ఇది చదవాలని అంటే ప్రతి ఒక్కరికి సంస్కృతం రావాలి. చదవడం ఒకటే కాదు, మనం ఏదైనా చదివినాం అంటే దాని ఒక అర్థం మనకు అర్థం కావాలి. సపోజ్ ఇప్పుడు మనం ఒక పద్యం చదివినాం, దాంట్లో ఉన్న ఒక భావం ఏమంటారా, భావాన్ని మనం అర్థం చేసుకోకుంటే కొంచెం దానికి అంత వాల్యూ ఉండదు. సో భావాన్ని అర్థం చేసుకోవాలనంటే ఈ భగవద్గీతను వేరే లాంగ్వేజ్ అన్నా ట్రాన్స్లేట్ చేయాలి, లేకుంటే మనమన్నా బాగా సంస్కృతాన్ని నేర్చుకోవాలి, ఏదన్నా ఒకటి. కాబట్టి అంటే ఇది ఇంకా వైడ్గా జరగాలి, ఇంకా అవసరం ఉంటే ఇప్పుడు సంస్కృతం అనే రెగ్యులర్గా స్కూళ్ళలో లేదు కాబట్టి లాంగ్వేజ్ చాలామంది సంస్కృతం నేర్చుకునే పరిస్థితులు లేదు కాబట్టి మరి భగవద్గీతనే మరి వేరే లాంగ్వేజ్లో తెలుగులో ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేస్తే ఇంకా చాలామందికి ఎక్కువ యూజ్ అవుతుంది. మరి దాని యొక్క భావాన్ని అర్థం చేసుకొని నిజ జీవితంలో ఇంప్లిమెంట్ చేయొచ్చు. మనము దేవుడు ఏం చెప్పదలుచుకున్నాడు మానవునికి అనేది మనం అర్థం కావాలి.
సో అయితే ఇవి అంటే ఈ సందర్భంగా హిందూ మైథాలజీలో ఏముందంటే వసుదేవ కుటుంబకం అంటారు. వసుదేవ కుటుంబకం అంటే ఈ ప్రపంచమంతా కూడా దేవుని యొక్క సృష్టి, ప్రతిదీ కూడా దేవుని అంశంగానే భావించాలని చెప్పి మనం అందుకే మనను కాల్చివేసే అగ్నిని కూడా అగ్నిదేవత అంటాం, నీళ్ళను నీళ్ళ దేవత అంటాం, వానదేవుడు అంటాం, లేకుంటే గాలిని గాలిదేవుడు అంటాము, ఒక రాయిని కూడా మొక్కుతాము. మనం ప్రతిదీ అంటే ప్రతి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దాన్ని మనం గౌరవించుకోవాలా, ఆదరించాలా. పాము విష జంతువు అయినా మనం పామును పూజిస్తాం, కుక్కను పూజిస్తాం, ఆవును పూజిస్తాం. అట్లా అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి అంతా కూడా భగవంతుని యొక్క ప్రక్రియనే కాబట్టి దాన్ని మనం తప్పకుండా మనకెంత హక్కు ఉందో వానికి కూడా అంతే హక్కు ఉందని మరి వాళ్ళని గౌరవించడము, వాళ్ళని మనం మొక్కడము, వాళ్ళంతా కూడా జరుగుతాయి. ఇది అంటే జనరల్గా అందుకని మనం ఏంటంటే ఈ హేటెడ్నెస్ వద్దని చాలామంది ఇప్పుడు మన అమ్మకు మనం అందరు కూడా అమ్మ ఉంటుంది, మన అమ్మ మనకెంత ముఖ్యమో ఎదుటోని కూడా వాళ్ళ అమ్మ కూడా అంతే గౌరవము, అంతే జన్మనిచ్చిన తల్లి. సో మా అమ్మ తెల్లగా ఉంది, మీ అమ్మ నల్లగా ఉంది అని మనము హేళన చేయడం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అందుకని ఇప్పుడు మనం వేరే ఇప్పుడు మతాలు ఉన్నాయి, వేరే మతాలలో కూడా దేవుని ప్రార్థననే ఉంటుంది, వేరే దేవుని యొక్క సంభాషణ ఉంటుంది, దేవుడి నుండి వచ్చినటువంటి గ్రంథాలు. మనం మన మతాన్ని అవలంబించుకుందాం, మన పిల్లలకు నేర్పిద్దాం, మన సంస్కృతిని, మన భాషను, మన యొక్క కళలను, మన అన్ని కూడా మన భగవద్గీతను అన్ని నేర్పిద్దాం. కానీ వేరే వాళ్ళను మనము హేటెడ్నెస్ అనేది కొంచెం కరెక్ట్ కాదు. అది భగవద్గీతలు కూడా ఇక్కడ హిందూ సమాజం కూడా ఎక్కడ లేదు వేరే వాళ్ళని హేట్ చేయాలని. ఎందుకంటే వాళ్ళు కూడా భగవంతుని సృష్టి, వాళ్ళు కూడా భగవంతుని సృష్టి. ఇవాళ మనం భూగోళంలో తీసుకుంటే 800 కోట్ల మంది జనాభా ఉంది. మన హిందువులు ఉన్న ఓన్లీ 150 కోట్లే, అంటే ఇంకా 650 కోట్ల మంది క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, తర్వాత బుద్ధిస్ట్ ఉన్నారు, ఇంకా వేరే వేరే మతాల వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా దేవుని సృష్టి, ఈ దేవుని పుట్టించిన భూమి మీద ఉంటున్నారు, ఇదే గాలి పీల్చుకుంటారు, ఇదే నీళ్ళు తాగుతారు, ఇదే ఉన్నది. కాబట్టి మనం ఎదుటి మానవుని కించపరచడం అన్నది మానవత్వానికి సంబంధించింది కాదు. అది ఎక్కడ కూడా ఏ పుస్తకాలు కూడా రాసింది లేదు. కాబట్టి మనము ఒక వసుదేవ కుటుంబం లాగానే మనను మన అమ్మను గౌరవిస్తూ ఎదుటి వాళ్ళ అమ్మను కూడా గౌరవించడం మేము నేర్చుకున్నప్పుడే అది కరెక్ట్ అని నేను భావిస్తా ఉన్నా. ఈ హేటెడ్నెస్ కొంచెం పెరుగుతా ఉంది ఈ మధ్యలో. ఆ హేటెడ్నెస్ వద్దు, ఇదంతా కూడా భగవంతుని సృష్టి. కాబట్టి ఇవాళ మా ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఆయనకు స్పోర్ట్స్ వైపు మళ్లించాలని చెప్పి, నార్కోటిక్ డ్రగ్స్ ఇవన్నీ కూడా తగ్గించాలని చెప్పేసి రిజిడ్గా ఉండే అందరి పిల్లలకు కూడా ఇవాళ స్పోర్ట్స్ ఒక గంట సేపు స్పోర్ట్స్, తర్వాత మన మైథాలజీ గురించి చెప్పడం, కథలు మహాభారతము, రామాయణము, భగవద్గీత గురించి చెప్పడము, మన పండుగలు, మన కళలు, మన భాష, ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పించాలా, అవసరం ఉంటే మెడిటేషన్ చేయించాలా, యోగా చేయించాలి. ఇవన్నీ మన భారతదేశంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు ఇవి. సో ఇవాళ ప్రపంచం అంతా కూడా మన వైపు చూస్తూ ఉంది.
భారతదేశంలో. కాబట్టి ఇవన్నీ కూడా మన పిల్లలకు నేర్పించి మరి జీవన శైలిలో భగవద్గీతను మనం ఇమిడించుకున్నప్పుడే మరి మనకు నిజంగా జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. ఎదుటి మనిషిని గౌరవిస్తాం, ఈ సృష్టిని గౌరవిస్తాం. మరి అందరినీ కూడా మనం ఆనందంగా ఉండి అందరికీ కూడా మరి జీవితం కూడా మొత్తం కూడా ఆనందమయం అయిపోయి మరి కష్టాలు లేకుండా, ఎందుకంటే దేవుడు ఇచ్చింది ఒక జీవితం. ఇక్కడ ఎందుకు ఇచ్చిండు, భూమి మీదకి ఎందుకు పంపించిండు? హాయిగా పోయి సంతోషంగా బతకమని, పోయి ఏడ్చుకుంటూ ఉండమని కాదు. అర్థమైందా? ఈర్ష్యపడమనో లేకుంటే ఇంకేదో పని చేయమని కాదు. ఇక్కడ ఎందుకు పంపించింది? ఉన్న జీవితము మన ఆనందంగా బతుకుపో, నీకు అన్నీ ఇస్తున్నా అని చెప్పి మనకు ఇచ్చినప్పుడు దేవుని యొక్క ఆశయాన్ని మనము కలిగి ఉండాలి. మనం అది నిజంగా సుఖమైన ఆనందమైనటువంటి జీవితాన్ని మీరు అందరూ గడపాలని చెప్పి మరి ఆ భగవంతుడు గురు పౌర్ణిమ రోజు మీకు అందరు కూడా ఆయుష్ ఆరోగ్యాలు సుఖశాంతులు మరి అన్నీ కూడా కలిగించాలని చెప్పి మీ పిల్లలు వీళ్ళందరూ కూడా ఉన్నత స్థానంలో ఎదిగి బాగా చదువుకొని మరి మీ కుటుంబానికి ఈ ప్రాంతానికి కూడా మంచి పేరు తేవాలని చెప్పి ఇచ్చేటట్టు ఆ భగవంతుడు వాళ్ళను ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి నన్ను ఇన్వైట్ చేసి నన్ను గౌరవించి ఆదరించినందుకు మరి ఆర్గనైజేషన్ మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు.